Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి, మెట్ట పొలం. గుంటూరు జిల్లా చేబ్రోలు రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చేబ్రోలు మండలం శ్రీరంగాపురం గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. తారు రోడ్ ఫేస్ కలిగిన ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి, మెట్ట పొలం అండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. కౌలు పరంగా చూసుకున్న 40,000 వస్తుందండి సంవత్సరానికి. ఒక ఎకరానికి వచ్చేసి 40,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో వచ్చేసి మోటార్ షెడ్ అయితే ఉందండి ఒకటి, చూస్తున్నారు కదా. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉందండి. పడమర వైపున డొంక అంటే ఎన్ఎస్పి కెనాల్ అయితే ఉందండి. చూస్తున్నారు కదండి. తార్ రోడ్ ఫేస్ కలిగి ఉన్న ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. శ్రీరంగాపురం గ్రామంలో అయితే ఉందండి. 2 ఎకరాలు మెట్ట పొలం అండి. బోర్ షెడ్ అయితే ఉందండి. తార్ రోడ్ పక్కనే ఉంది. వడ్లమడి సెంటర్ నుండి 5.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి ఈ పొలంకు. గుంటూరు నుండి 18 కిలోమీటర్లు, tenali నుండి 11 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. స్టేట్ హైవే 261 గుంటూరు నుండి tenali వెళ్ళే హైవే నుండి 5.5 కిలోమీటర్ అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గరికి. మంచి కల్టివేషన్లో అయితే ఉందండి ఈ పొలం. తార్ రోడ్డు పక్కనే ఉందండి. ఒక ఎకరం కాస్ట్ 75 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. రేటు మాట్లాడుకోవచ్చు. డాక్యుమెంట్ పరంగా క్లియర్ టైటిల్ కలిగిన డాక్యుమెంట్ అండి. కొన్న డాక్యుమెంటే, ఇబ్బంది ఏం లేదండి. చూస్తున్నారు కదండి, సైట్ అయితే చాలా బాగుందండి. 2 ఎకరాలు మెట్ట పొలం అండి. నార్త్ ఫేస్ వచ్చేపాటికి తార్ రోడ్డు అయితే వస్తుందండి. విజ్ఞాన్ యూనివర్సిటీ నుండి 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. Exactly Vignan college back side అయితే వస్తుందండి. చూస్తున్నారు కదండి, తార్ రోడ్డు పక్కనే అయితే ఉందండి. ఒక ఎకరం కాస్ట్ 75 లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ సైట్ విజిటింగ్ కొరకు ఒకరోజు ముందు అయితే సంప్రదించవలేనండి. మా మార్కెటింగ్ కమిషన్ 1% అండి. చూస్తున్నారు కదండి, అది విజ్ఞాన్ కాలేజ్ అండి. విజ్ఞాన్ కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి ఈ పొలం.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.